అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు మీ అందరిని ఇక్కడ ఎందుకు కూర్చోమన్నామంటే, మరంతా చాలా దూరాల నుంచి వచ్చారు, వేరే రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చారు. సంతానం లేదనే బాధతో వచ్చారు. మరి సంతానం లేకపోతే గుళ్ళకి, చర్చిలకి, మసీదులకి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రసాదం పెడతారు మీకు. అలాగే ఇక్కడ కూడా మీరు ఆ దేవుడు చూపించిన దారిని యూట్యూబ్ వీడియో చూసో లేదా స్నేహితులు, బంధువులు చెప్పో ఇక్కడికి వచ్చారు కాబట్టి మా ఇక్కడ టెస్టులని, మందులని, డాక్టర్ గారిని కలవడం అని ఇవన్నీ లేట్ అవుతూ ఉంటాయి. ఈ లేట్ అవుతున్నప్పుడు మరి ఈ డిలేలో ఆ భోజనం సమయానికి మనకు ఆకలి అవుతుంది. బయటికి వెళ్ళి భోజనం చేసి రావాలంటే బయట ఇబ్బంది, ఇక్కడ హోటల్స్ దగ్గరగా లేకపోవడం, అలాగే మళ్ళీ దారి తప్పవడం, కొత్త వాళ్ళు అయితే దారి తప్పవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం ఏం చేశారు, మేడం గారు ఒక ఆలోచన చేశారు, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అని ఆలోచన చేసి అలాగే ఇక్కడ మనం భోజనం పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 2 నెలల నుంచి ఇది నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద చేస్తున్నాం. సరే, మీరు అనొచ్చు, అదేంటంటే ఏదో ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, మాకు భోజనం పెట్టి ప్రచారం చేసుకోవడానికి పెడుతున్నట్టున్నారు అనుకోండి. ఎందుకు ఇవన్నీ తీస్తున్నాం అంటే అమ్మా, 500 రూపాయలు ఫీజు తీసుకుంటున్నాం మనం, అది కూడా సంవత్సరానికి. బయట 3 లక్షలు, 4 లక్షలు, 2 లక్షలు ఐవీఎఫ్ల పేరుతో నెల నెల తీసుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినా కూడా 500 ఫీజు సంవత్సరానికి తీసుకుంటూ కూడా మనం భోజనం పెట్టగలుగుతున్నాం. 2 నెలల నుంచి పెడుతున్నాం. ఇది నిత్య అన్నం ప్రసాద వితరణని ఇంకా ముందు కూడా పెట్టదలుచుకున్నాం. మరి అలాంటప్పుడు మనమే పెట్టగలిగినప్పుడు ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు, మరి నెలకు 2 లక్షలు, 3 లక్షలు తీసుకునే డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చు. పెట్టకూడదా? 500 సంవత్సరాన్ని తీసుకున్న మనమే పెట్టగలుగుతుంటే వాళ్ళు పెట్టచ్చు. కాకపోతే నాకు 30 ఏళ్ళ నుంచి నా అనుభవం ఉన్నా కూడా డాక్టర్గా నాకు రాని ఆలోచన మేడం గారు చెప్పడం వల్ల నాకు వచ్చింది. చెడు ఎవరూ చెప్పక్కర్లా, మంచి 10 మంది చెప్తే కానీ బుర్రకెక్కదు. మేడం గారు చెప్పారు. అలాగే నేను లయన్స్ క్లబ్లో మేము రీజనల్ చైర్మన్గా ఉన్నాను, మేడం గారు జోన్ చైర్మన్గా ఉన్నారు. రీజనల్ చైర్మన్గా ఉన్నప్పుడు 18 క్లబ్బులకి, మేడం గారు 7 క్లబ్బులకి మేము సారథ్యం వహిస్తూ ఆ క్లబ్బుల తరపున బయటికి వెళ్ళి అన్నదానాలు, బయట మరి లేడీస్కి మిషన్లు, కుట్టు మిషన్లు ఇవ్వడము, పిల్లలకు వచ్చే స్కాలర్షిప్లు ఇవ్వడము, అలాగే స్కూల్కి సైకిళ్ళు ఇవ్వడము, ఇలాంటివి ఎన్నో ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం మేము. అది ఎక్కడో బయటికి వెళ్ళి చేసేదానికన్నా మన కోసం ఇంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకి మనం ఇలాంటి సేవ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఇది చేస్తున్నాం. ఇది ఎందుకు వీడియోలు తీస్తున్నామంటే, మరి మేము ఇంతమంది లయన్స్ క్లబ్లో అని వాకర్స్ క్లబ్లో కానీ మేము పదవుల్లో ఉన్నాం. అక్కడ సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము చేస్తున్నాం. మరి మనల్ని కూడా చూసి ఏదో ఒక డాక్టర్ గారు, మంచి మనసున్న డాక్టర్ గారు కూడా ఇలా ప్రారంభిస్తే ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఈ మార్పు రావాలి. హాస్పిటల్కి వెళ్ళామంటే పొద్దున వెళ్తే సాయంత్రం వరకు సరిపోతుంది. డాక్టర్ గారిని కలవాలి, టెస్టులు రాస్తే చేయించుకోవాలి, అక్కడ ఎదురు చూపులు చూడాలి, ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాక మళ్ళీ డాక్టర్ గారు చూడాలి, మందులు రాయించుకోవాలి, మందులు మా షాపులో క్యూలలో ఉంచుకోవాలి, మళ్ళీ మందులు తీసుకోవాలి, ఇది ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలి, వెళ్ళాలి. ఒక రోజు పని ఇది. మధ్యలో ఆకలేస్తుంది కదా, అక్కడ కూడా వాళ్ళు కూడా ఇలాంటి వసతి కల్పిస్తే ఎంత బాగుంటుంది. అలాంటి మార్పు రావాలంటే మరి మంచి మనసున్న వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. ఆలోచన రావడానికే ఈ వీడియో కానీ ఈ ఫోటో కానీ వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ వీడియోలు ఫోటోలు తీస్తున్నాం. అంతేగాని మరే వేరే ఉద్దేశం కాదు, ప్రచారాల కోసం కాదండి. మీరు అన్యదా భావించొద్దని మనం. తర్వాత మీ అందరికీ మరొక ముఖ్యమైన వినతి ఏంటంటే, మీరు ఎలాగైతే గుళ్ళకి వెళ్ళి, చర్చిలకు వెళ్ళి, మసీదులకు వెళ్ళి ప్రసాదం స్వీకరిస్తారో ఇక్కడ కూడా ఈ అన్నాన్ని కూడా ప్రసాదంగా స్వీకరించండి. అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని పూజిస్తే అల్లా ప్రసాదంగా, యేసుప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదంగా ఎలాగైతే భావిస్తారో అలాగే ఇక్కడ కూడా మీరు కోరుకున్న దైవం, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ దైవ ప్రసాదంగా భావించి స్వీకరించండి. ఎందుకనంటే ఈ ప్రసాదం కానీ మీకు లోపలికి వెళ్తే అది వీర్య వృద్ధికి, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి ఉపయోగపడి మీరు అనుకున్న కోరిక, ఆ బిడ్డ కావాలనే కోరిక తొందరగా నెరవేరుతుంది అనేది మా యొక్క నమ్మకం. అలాగే మీరు ఒక బిడ్డను కానీ కనగలిగితే, ఒక్క బిడ్డను కానీ కనగలిగితే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అయిపోతారు. అలాంటి దేవుళ్ళనే ఆ భగవంతుడు మా దగ్గరికి పంపించాడు అతిథుల కింద. ఆ అతిథులకి మేము భోజనం పెట్టుకునే అదృష్టం కూడా ఆ భగవంతుడు మాకు ఇచ్చాడనే తృప్తి మాకు మిగులుద్ది. కాబట్టి మీ అందరికమ్మా మీరంతా చక్కగా ఉండాలి, మీ అనుకున్న కోరికలు నెరవేరాలని మేము భావిస్తున్నాం. అసలు ఈ ఆలోచనకి మూలమైన మన పావని మేడం గారు కూడా ఒకసారి మాట్లాడతారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
మీరు ఆకలితో ఉన్నారని మేడం గారు ముగిచ్చేశారు. కాకపోతే ఇక్కడ విజయవాడలో రెండు కొండలు ఉన్నాయి. ఒక కొండ మీద దుర్గమ్మ తల్లి ఉంది, ఇంకో కొండ మీద మేరీమాత ఉంది. అమ్మలు ఇక్కడికి వచ్చిన మీ బిడ్డల యొక్క ఆకలి తీర్చడానికి ఈ అమ్మ ద్వారా మరి నాకు తెలియజేసిందనే భావిస్తున్నా.
అలా thank you, thank you very much. మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి. చక్కగా దిగ్విజయంగా మీరు అనుకున్న కోరిక నెరవేరి మీరు ఏ ఆశతో అయితే వచ్చారో అవన్నీ చక్కగా నెరవేరాలని కోరుకుంటున్నాం. దీన్ని ఆహారాన్ని మాత్రం ప్రసాదంగా స్వీకరించండి. మంచి ఆహారం అంటేనమ్మా మంచి మనసుతో చేసే ఆహారం. తయారు చేసేటప్పుడు మంచి మనసుతో వండాలి. అలాంటి వారి ద్వారా మేము ఒక ఇంటి దగ్గర హోమ్ ఫుడ్గా వండిస్తున్నాం, హోటల్ది కాదు ఇది. అలాగే నీట్గా ఉండాలని చక్కటి ప్యాకింగ్ ఏర్పాటు చేశాం. అలాగే గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇక్కడ దేవుడి దర్శనాలు చేసుకుని ప్యూర్ వెజిటేరియన్ కావాలి. మన వెజిటేరియన్ అంటే అక్కడ కుండల్లో వేరే చట్టిల్లో ఏది పడితే అది వండేస్తారేమోనని భయంతో ఉంటారు. లేదు, చక్కగా వెజిటేరియన్ వండే వాళ్ళ దగ్గరే వండిస్తున్నాం. అలాగే వండిన తర్వాత అక్కడ వాళ్ళు ఇచ్చే ప్లేట్లలో కానీ ఏదన్నా మళ్ళీ మనకి ఇబ్బంది వస్తుందేమో అనే మాట కూడా లేదు. ఎందుకు ప్లేట్లలో వస్తుందనే భయం మనకు లేదు. ఎందుకంటే ఇది మీకోసమే తయారైన కంటైనర్, మీతోనే ఎండ్ అయిపోయే కంటైనర్. అది మీకోసమే తయారైంది, మీతోనే ఎండ్ అయిపోతుంది. అంటే డిస్పోజబుల్ కంటైనర్లే మేము వాడుతున్నాం. అలాగే ఇచ్చే వ్యక్తి యొక్క మనసు కూడా బాగుండాలి. ఆఖరికి వాటర్ కూడా మేము తీసుకున్నప్పుడు టాటా వాటరే తీసుకున్నాం. ఎందుకంటే అదొక మంచి కంపెనీ, మంచి మనసుతో 70 లక్షల కోట్లని దాతగా మరి దానం చేసిన మహామనిషి స్థాపించిన కంపెనీ కాబట్టి ఆ వాటర్ కూడా మంచి మనిషి తయారు చేసిన కంపెనీ వాటరే వాడిస్తున్నాం. అలాగే ఇచ్చే మనసు మంచిగా ఉండాలి. మనసు మంచిగా లేకపోతే ఏది ఉపయోగపడదమ్మా. అలాగే ఇచ్చే మనసు మంచిదిగా ఉండాలని చెప్పి మన మేడం గారిని, మరి పావని మేడం గారి చేతుల మీదకే ఇవాళ మీ అదృష్టం ఏంటంటే 70 రోజుల్లో మేము ఇవ్వాలి. అది ఇప్పటివరకు ఎవరో ఒకరిని గెస్ట్ని పిలిచి వాళ్ళ ద్వారా ఇప్పించేసేవాళ్ళం. ఇవాళ అనుకోకుండా మీకు మేడం గారి అమృత హస్తాల మీదకే మీకు రావడం. మేడం గారు ఒక పక్కన దుర్గతేజ క్లబ్ ప్రెసిడెంట్ లయన్స్ క్లబ్కి, మరో పక్కన అలాంటి క్లబ్లు 7 క్లబ్బులకి జోన్ చైర్మన్, మరొక పక్కన వాకర్స్ క్లబ్కి సెక్రటరీ. అది కాకోకుండా డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ని నడిపిస్తున్న మరి ముఖ్య నాయకురాలు. మీకు 500 వంటల్ని ఎక్కటి హబ్ అనే ఛానల్లో ఒక్క వంట వండాలంటే ఎంత కష్టం. 500 వంటల్ని వండి మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ లోకరక్షకుడైన బిడ్డ రావడానికి అనుకూలంగా ఉండటం కోసం వండించి ఆ యూట్యూబ్లో మరి వీడియోలుగా పెట్టిన వ్యక్తి. అలాంటి మేడం గారు, మంచి మనసున్న మేడం గారు, 20 ఏళ్ల నుంచి నా 6 నెలల గర్భిణీ రావడానికి కృషి చేసిన వ్యక్తి. ఈ 6 నెలల గర్భిణీ వచ్చిందంటే 500 వంటలు తినే కదా, 500 కాదు ఇంకా చాలా వంటలు పెట్టేశారు. సో అలాంటి అమ్మ తల్లి చేతుల మీదుగా, అమృత హస్తాల మీదుగా మీకు ఈరోజు ఆహారం అందుతుందమ్మా. మీ కోరికలన్నీ దిగ్విజయంగా నెరవేరుతాయి. అలాగే మీరు కూడా ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఇందాక చెప్పాను, 3 రకాలుగా ఆహారం మంచిది అవుద్దని. మంచి మనసుతో వండాలి. ఒక అమ్మ మనసుతో నా బిడ్డ బాగుండాలి, క్షేమంగా ఉండాలి, ఎదగాలి, వాళ్ళ కోరిక నెరవేరాలని అమ్మ ఎలా వండుద్దో అలా వండాలి. అలాంటి వ్యక్తులతో వండిస్తున్నాం. రెండోది, మంచి వ్యక్తి చేతుల మీదుగా అందాలి. మీకు ప్రెగ్నెన్సీ రావాలి, మీకు బిడ్డ పుట్టాలని మంచి మనసుతో ఆలోచించే పావని మేడం గారి చేతుల మీదుగా మీకు అందిస్తున్నాం. మీరు కూడా స్వీకరించేటప్పుడు నాకు బిడ్డ పుట్టాలి, ఈ ఆహారం మూలాధారం, ఆహారం అనేది మూలాధారం మన ధాతు పుష్టికి, వీర్యవృద్ధికి, అండాల క్వాలిటీకి, అది నాకు బిడ్డను ప్రసాదించాలి అంటూ ఆలోచిస్తూ మీరు స్వీకరించండి. ఈ 3 రకాలుగా మంచి వెళ్తే మీకు మంచి బిడ్డ పుట్టడం తథ్యం. All the best. God bless you. Thank you. Happy birthday చెప్పండి. తను కూడా మీకోసం ప్రత్యేకంగా ఏదో ఒక ప్యాకెట్ తీసుకొచ్చింది, మీ అందరికీ పంచాలని. ఆల్ the best అమ్మా. Thank you.